ఒక్కసారిగా తెలుగు తమ్ముళ్లలో జోష్ పెరిగింది. కారణం ఏంటి అంటే మా నాయకుడిచ్చే హామీలే అద్భుతంగా ఉన్నాయి అని చెప్పుకోవడానికి ఒక అవకాశం వచ్చింది. ఆ అవకాశం ఇచ్చింది ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకు అంటే సూపర్ సిక్స్ పథకాలతో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే పథకాలు కంపేర్ చేస్తే చాలా పేలవంగా ఉన్నాయి. అక్కడ నాలుగు వేలు కనిపిస్తుంటే ఇక్కడ మూడు వేల ఐదు వందలే కనిపిస్తుంది డిజిట్. అక్కడ స్పాట్లో ఇచ్చేస్తాం అధికారంలోకి రాగానే ఆల్రెడీ ఆయన ప్రకటించేశారు. ఏప్రిల్ నుంచే ఇస్తామని చెప్పారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకేసారి ఏడు వేల రూపాయలు పడతాయి అకౌంట్లో వాళ్ళ ఆయన చెప్పినట్టు చూసుకుంటే కనుక మొత్తం ఇప్పుడు నుంచే పెంచిన దాంతో కనుక ఈ మూడు నెలది కలిపేసి ఫస్ట్ నెలలో ఏడు వేల రూపాయలు పడతాయి. దాన్ని ఎవరు వదులుకుంటారు? దాంతో కంపేర్ చేస్తుంటే ఇక్కడ మూడు వేల ఐదు వందలే, అది కూడా రెండు వేల ఇరవై ఎనిమిదిలో పెరుగుతుంది. అంటే ఎంత డిఫరెన్స్ ఉందో చూడండి, ఎంత పేలవంగా ఉందో చూడండి. తర్వాత రాష్ట్రం అప్పులు పాలైపోద్దా, రాష్ట్రం నాశనం అయిపోతుందా, ఇవన్నీ సెకండరీ. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే పెంచితే రాష్ట్రం అప్పులు పాలైపోద్ది, వేరే వాళ్ళు పెంచితే Chandrababu నాయుడు గారు వేరే వాళ్ళు పెంచితే రాష్ట్రం అప్పులు పాలవదు. ఎందుకంటే వాళ్ళ సంపద సృష్టిస్తారు. ఈయనకి సంపద సృష్టించడం చేత కాదు, చేత కాదు కాబట్టి ఈయన మూడు వేల ఐదు వందలు పెంచారు. వాళ్ళకి చేతనవును కాబట్టి నాలుగు వేలు ఇచ్చేస్తామని చెప్పారు, అది కూడా ఏప్రిల్ నుంచే ఇచ్చేస్తామని చెప్పారు. అధికారంలో రాగానే ఈ మూడు నెలలు యాడ్ చేసి ఏడు వేల రూపాయలు ఇచ్చేస్తామని చెప్పారు. అది అంటే ఇదొక ఇమాజినేషన్. ఇది ఇప్పుడు కూటమి చెబుతున్నమాట. దీన్ని ఎంతవరకు నమ్ముతారు ప్రజలు అనేది చూడాలి. అది ప్రజల ఇష్టం, దాన్ని మనం డిసైడ్ చేయలేం. వాళ్ళు నమ్మొచ్చు, నమ్మకపోవచ్చు. నమ్మి మళ్ళీ Chandrababu నాయుడు గారు అధికారంలో రావాలనుకో వాళ్ళకు ఓటేస్తారు. లేదు ఆయన మీద మాకు నమ్మకం లేదు, మూడు వేల ఐదు వందలు ఇచ్చినా వచ్చింది నెల నెల వస్తే చాలు, టెన్షన్గా మా డోర్ కొట్టి పింఛన్ ఇస్తే చాలు, మళ్ళీ ఆ వాలంటీర్ వ్యవస్థ వచ్చే చాలు, ఈ ఎండల్లో మేము పడిగాపులు కాసి లేవలేని పరిస్థితుల్లో, నడవలేని పరిస్థితుల్లో, కనీసం ఆటో ఖర్చులు కూడా డబ్బులు లేని పరిస్థితుల్లో మేము సచివాలయాల దాకా వెళ్ళి అక్కడ క్యూలో నిలబడి తెచ్చుకోలేము అని అనుకుంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి అది చేస్తారు. లేదు ఇంతకన్నా అద్భుతంగా జగన్మోహన్ రెడ్డి గారి కంటే అద్భుతంగా పాలన Chandrababu గారు అంటిస్తా అందిస్తారు, ఆయన కూడా వాలంటీర్ వ్యవస్థ పెట్టేస్తారు, ఇంటికి వచ్చి ఇచ్చేస్తారు నెల నెల ఒకటో తారీఖున. ఆయన ఎంత పెంచి ఇచ్చినా సరే రాష్ట్రం అప్పులు పాలవదు, నాశనం అవదు అని అనుకుంటే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి లేదంటే కూటమికి ఖచ్చితంగా ఓట్లేస్తారు. మళ్ళీ Chandrababu నాయుడు గారు సీఎం అయిపోతారు. అంటే ఇది ఒక్కసారిగా తమ్ముళ్లలో హోప్స్ పెంచినాయి. మొన్నటి వరకు ఏంటి అంటే కూటమి కట్టి తప్పు చేశారు, అనవసరంగా వాళ్ళకు పది సీట్లు ఇచ్చారు, ఈయనకొక ఇరవై ఒక్క సీట్లు ఇచ్చేశారు, నూట నలభై నాలుగు సీట్లలోనే మనం పోటీ చేస్తున్నాం అని నిరాశ పడుతున్న వాళ్ళకి ఎవరికైతే ఉన్నారో వాళ్ళందరికీ ఈ మేనిఫెస్టో ఒక జోష్ తెచ్చిపెట్టింది ఒకేసారి. ఎందుకంటే Jagan మనకంటే చాలా తక్కువ చెప్పాడు కాబట్టి ఇప్పుడు ఇది ప్రజల్లోకి మనం తీసుకెళ్ళొచ్చు. Jagan మేనిఫెస్టో చూడండి, ఎందుకంటే మొన్నటి వరకు ఆయన ఆ సిద్ధం సభల్లో అది అప్పుడు టీడీపీ మేనిఫెస్టో చూపించారు కదా, చూడండి ఏం చేశారు తమ్ముళ్ళు, ఏం చెప్పాడు ఈయన, ఏం చేశాడు, అది చేశాడు. ఇప్పుడు ఇది ఇవాళ చూపించవచ్చు, ఇదిగో ఈయన మేనిఫెస్టో ఇది, మా మేనిఫెస్టో ఇది, దీంతో పోలిస్తే ఇది అద్భుతం, ఇది బెటర్మెంట్ అని చెప్పే అవకాశం ఉంటుంది. ఒక రకంగా అది తమ్ముళ్ళకి వచ్చిన ఒక మంచి జోష్.